బ్రదర్, జీవితంలో ఎప్పుడూ ఒకటే విషయం గుర్తుంచుకోండి. నీకంటే చాలా బలమైన శత్రువు, నీకంటే వెనక ఎక్కువ మంది ఉన్నవాడు, డబ్బు పలుకుబడి ఉన్నవాడు ఎప్పుడూ నిన్ను డామినేట్ చేస్తూ నువ్వేమీ చెయ్యలేవు, నీ చేతుల్లో ఏమీ లేదు, నువ్వు ఒంటరివి, నువ్వు బలహీనుడివి అని అనుకున్న శత్రువుతో నీవెప్పుడైనా ఎదుర్కొన్నావా? అలా అయితే ఈ రోజు చెప్పబోయే చాణక్యనీతి వల్ల సాధారణ మనిషి కూడా బలవంతుడిగా మారిపోతాడు. ముందువాడు ఎంత పెద్దవాడైనా అతని కాలి కింద భూమి కంపించిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుని నీ దగ్గర పడి క్షమాపణ కోరతాడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో యుద్ధాలు బలంతో గెలవవు. నిజమైన యుద్ధం మనస్సుతో గెలుస్తారు. తన మనస్సును జయించినవాడు, తనను తాను అర్థం చేసుకున్నవాడు, తనను తాను కంట్రోల్ చేసుకున్నవాడు ప్రపంచంలో ఎంత బలమైన శత్రువినైనా నిశ్శబ్దంగా నాశనం చేయగలడు. అందుకే చాణక్యుడిలా అన్నాడు: సమయం, ప్రశాంతంగా ఉండటం, సరైన అవకాశం కోసం వేచి ఉండటం, ఈ మూడు ఉంటే వాడు రాజుకాడు, రాజులకు రాజవుతాడు. ఫ్రెండ్స్, మేము మీకోసం వీడియోలు చేయడానికి చాలా కష్టపడతాం. బదులుగా మీరు కనీసం ఒక లైక్, మంచి కామెంట్ ఇవ్వచ్చు కదా. వీడియో లైక్ చేసిన తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో ఎన్నిసార్లు మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేశారో ఆలోచించుకోండి. ఎన్నిసార్లు మిమ్మల్ని డామినేట్ చేయడానికి ట్రై చేశారో, ఎన్నిసార్లు నువ్వేమీ చెయ్యలేవు, నీకు బలం లేదు, నీకు సామర్థ్యం లేదు అని ఎగతాళి చేశారో. కాని నువ్వు దాచుకున్నావు, జవాబివ్వలేదు, గొడవ పడలేదు. ఎందుకంటే సమయం వచ్చినప్పుడు ఎవరూ ఊహించని పని చేస్తావని నీకు తెలుసు. ఇక్కడే నిజమైన గేమ్ స్టార్ట్ అవుతుంది. ప్రశాంతంగా ఉన్న మనిషిని బలహీనుడిగా మిస్టేక్ చేస్తారు. కాని వాళ్లకు తెలియదు, ఆ ప్రశాంతతలో ఒకరోజు తుఫాను లేస్తుంది. అది వేరే వాళ్లని నాశనం చేస్తుంది. నిజానికి బలమైన శత్రువు గర్వమే అతని అతిపెద్ద బలహీనత. తను చాలా పవర్ఫుల్ అని అనుకుంటాడు. ఎవరూ తనను కింద పడేయలేరు, తాకలేరు అని అనుకుంటాడు. ఈ గర్వం అతని కళ్ళు మూసేస్తుంది. తెలివిగా మూవ్స్ చేయడం ఆపేస్తాడు, జాగ్రత్తగా ఉండడం ఆపేస్తాడు, ఆలోచించడం ఆపేస్తాడు. ఎందుకంటే తను అజేయుడినని అనుకుంటాడు. కాని నువ్వు తెలుసుకోవాలి, ఎవరూ అజేయులు కాదు. ఎంత బలమైన శత్రువైనా నువ్వు కింద పడేయలేవు అనేది లేదు. ప్రతి మనిషికి ఒక బలహీనత ఉంటుంది. దాన్ని సరైన సమయంలో ఎక్స్ప్లాయిట్ చేస్తే అతను మోకాళ్లపై పడతాడు. ఇదే చాణక్యుడి సీక్రెట్ స్ట్రాటజీ. బలమైన శత్రువుని డైరెక్ట్గా అటాక్ చేయరు, నెమ్మదిగా లోపల నుంచి ఖాళీ చేస్తారు. అతనికి వార్నింగ్ లేకుండా స్ట్రైక్ చేస్తారు. ఏ దిక్కు నుంచి వచ్చిందో కూడా తెలియదు. ఎక్కువసార్లు వచ్చిన వాడిని అతనికి బాగా నొప్పి కలిగే చోట గుచ్చుతారు. ఆ నొప్పి కత్తిది కాదు, మనస్సు, గుండె, గర్వం, గౌరవం నొప్పి. నీ శత్రువుని అతని గౌరవం ఉన్న చోట అవమానించు. అతని బలం ముందు అతని బలహీనతను ఎక్స్పోజ్ చేయి. అప్పుడతను శారీరకంగా కాకుండా లోపల నుంచి బ్రేక్ అవుతాడు. లోపల నుంచి బ్రేక్ అయిన మనిషి ఎంత పెద్దవాడైనా పడిపోతాడు. కాని ఇవన్నీ చేయగలగాలంటే నీ మనస్సు ప్రశాంతంగా ఉంచు. నీ ప్లాన్స్ దాచుకొని నడుచుకో.
నీ బలహీనతల్ని లోపల లాక్ చేసిపెట్టు. నీ నిజమైన బలాన్ని సరైన సమయంలో మాత్రమే చూపించు. ప్రపంచంలో అతి డేంజరస్ మనిషి తనను తాను కంట్రోల్ చేసుకునేవాడు, ఇమోషన్స్ కంట్రోల్లో ఉంచేవాడు, మాటలు లోపలే ఉంచేవాడు, తన ప్లాన్స్ శత్రువుకి తెలియనివ్వడు.
గుర్తుంచుకో, నీవు ముందుగానే బయటికి నీవు ఏం చేయబోతున్నావు, ఎలా చేయబోతున్నావు, ఎప్పుడు చేయబోతున్నావు అని చెప్తే అతను రెడీ అవుతాడు. ఆ రెడీనెస్ అతని బలాన్ని పెంచుతుంది. కానీ నువ్వు నిశ్శబ్దంగా ఉంటే, అతని గురించి మాత్రమే ఆలోచిస్తూ నీ నిజమైన ఆలోచనలు అతనికి తెలియనివ్వకపోతే నువ్వు అతని భయమవుతావు. శత్రువు భయపడడం స్టార్ట్ అయితే అర్థం చేసుకో, సగం విజయం నీదే అయిపోయింది. అందుకే చాణక్యుడన్నాడు, బలమైన శత్రువుతో డైరెక్ట్గా ఎదుర్కోవద్దు. ముందు అతని మనసులోనే ఓడించు. అతని స్వంత భయంలో ట్రాప్ చేయి. అతన్ని ఇబ్బంది పెట్టు. అతను తన స్వంత డిసిజన్స్పై డౌట్ చేయడం స్టార్ట్ అవుతాడు. అతని మనసు బ్రేక్ అయినప్పుడు, భయపడినప్పుడు, ఇన్నర్ కాన్ఫిడెన్స్ షేక్ అయినప్పుడు, అప్పుడు నిశ్శబ్దంగా ఫినిష్ చేయి. ఎందుకంటే ఈ ప్రపంచం బిగ్గరగా అరిచే సింహం కాదు, నిశ్శబ్దంగా ఉండే తోడేలుది. తోడేలు ఎరపై దూకినప్పుడు ఎరకి చివరి శ్వాస కూడా తీసుకునే అవకాశం ఉండదు. అదేవిధంగా నీ శత్రువుని ఓడించాలంటే, అతనికి చోటు చూపించాలంటే ముందు నిన్ను నీవు స్ట్రాంగ్ చేసుకో. నిన్ను నీవు కంట్రోల్ చేయి, ప్రశాంతంగా ఉంచు. నీ మూవ్స్ నీలోపలే ఉంచు. అత్యంత ముఖ్యం, నువ్వు కోపంగా ఉన్నావు, బాధపడుతున్నావు, బ్రేక్ అయిపోయావు అని ఎప్పుడూ చూపించకు. నీ ఎమోషన్స్ నీ నిజమైన బలహీనత. బలమైన శత్రువు నీ ఎమోషన్స్ రీడ్ చేస్తే అక్కడే నిన్ను కొడతాడు. ఇది గుండెల్లో పెట్టుకో. బలమైన శత్రువు ముందు నిలబడినప్పుడు నిజమైన యుద్ధం బయట బ్యాటిల్ఫీల్డ్లో కాదు, నీ మనసులో స్టార్ట్ అవుతుంది. ప్రపంచంలో అతి కఠినమైన యుద్ధం నీ ఆలోచనలతో, ఓపికతో, తెలివితో, లోపలి ఉత్సాహంతో జరిగేది. ఈ యుద్ధంలో గెలిచినవాడు బయటి యుద్ధాన్ని ఎప్పుడూ ఓడిపోడు. చాణక్యుడంటాడు, శత్రువుని అణచివేయడానికి మొదటి రూల్, నువ్వు బలహీనుడివి, భయపడుతున్నావు, నాతో పోల్చుకుంటే నువ్వు ఏమీ కాదు అని అతనికి ఫీల్ అవ్వనివ్వు. నువ్వు చిన్నవాడివిగా కనిపించు, వెనక్కి తగ్గు, నీ బలాన్ని దాచు. అప్పుడతని గర్వం ఆకాశాన్నంటుతుంది. ఆ గర్వమే అతన్ని తినేస్తుంది. ఈరోజు నీ జీవితంలో కొందరు నిన్ను గొప్పవాళ్లుగా భావించుకొని నిన్ను అణచివేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే నువ్వు వాళ్లకు నీ నిజమైన బలాన్ని ఎప్పుడూ చూపించవు. నువ్వు దాచుకుని ఉంటావు, వాళ్ల మండుతున్న అగ్నిని భరిస్తావు, లోపల బంధిస్తావు. కానీ వాళ్లకు తెలియదు ఈ నిశ్శబ్ద మనిషి లోపల ఎంత డేంజరస్గా ఉంటాడో. అతని సైలెన్స్ తుఫానుకు సంకేతం. అతని ప్రశాంత ముఖం వెనక అగ్నిపర్వతం దాగి ఉంది. సరైన సమయంలో పేలి శత్రువుని బూడిద చేస్తుంది. నువ్వు నీ మూవ్స్ సీక్రెట్గా ప్రిపేర్ చేస్తున్నప్పుడు ప్రపంచానికి నువ్వు చిన్నవాడివి, సాధారణుడివి, హెల్ప్లెస్వి అని చూపిస్తే శత్రువు తన కేర్లెస్నెస్తో తన కాలికే తాను బరువు పెట్టుకుంటాడు. తన మిస్టేక్స్ని పెద్దవి చేస్తాడు. తన బలహీనతల్ని ఎక్స్పోజ్ చేస్తాడు. తన నిజమైన విలువను బయటపెడతాడు.
అప్పుడు చాణక్యుడు చెప్పినట్టొస్తుంది. అతిపెద్ద అటాక్ నిశ్శబ్దంగా ఇచ్చేది. ఆలోచించు, ముందు అరిచి, ముందు ఫైట్ స్టార్ట్ చేసి, ముందు ఏం చేయబోతున్నావో చెప్తే శత్రువు అలర్ట్ అవుతాడు, రెడీ అవుతాడు, తన డిఫెన్స్ని స్ట్రాంగ్ చేసుకుంటాడు. అప్పుడు అతన్ని ఓడించడం మరింత కష్టమవుతుంది. కానీ నువ్వు దాచుకుని ఉంటే, మూవ్స్ లోపలే ఉంచుకుంటే, అతను గెలుస్తున్నాడని అనుకుంటే, అతనికి ఎప్పుడు ఎక్కడి నుంచి అటాక్ వస్తుందో తెలియదు. నువ్వు అటాక్ చేసినప్పుడు అతను లేవడానికి కూడా అవకాశముండదు.
ప్రపంచంలో అతి డేంజరస్ మనిషి అండర్ ఎస్టిమేట్ చేయబడినవాడు, బలహీనుడిగా చూడబడినవాడు, ఇగ్నోర్ చేయబడినవాడు. ఎందుకంటే అతను నిశ్శబ్దంగా తన గాయాలన్నీ, ప్రతి ఎగతాళి, ప్రతి అవమానాన్ని గుండెలో దాచుకుంటాడు. సమయం వచ్చినప్పుడు ఒక్కసారిగా ఆ నొప్పి, గాయాలు, అగ్ని అంతా బయటపెట్టి అటాక్ చేస్తాడు. ఆ అటాక్ బలమైనది. ముందువాడు రికవర్ కూడా అవ్వలేడు. అంటారు కదా, శత్రువుని ఓడించాలంటే ముందు తనను తాను గెలుచుకోవాలి. తన ఎమోషన్స్, మాటలు, ఎక్సైట్మెంట్, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం నేర్చుకో. నువ్వు నిన్ను కంట్రోల్ చేసుకున్న రోజు ఎంత బలమైన శత్రువైనా నీ ముందు పిల్లాడిలా కనిపిస్తాడు. ఈరోజు అర్థం చేసుకో, శత్రువుని ఓడించడానికి అతిపెద్ద ఆయుధం నీ సైలెన్స్. సైలెన్స్ శత్రువుని భయపెడుతుంది, ట్రాన్స్లో పెడుతుంది, డౌట్లో పెడుతుంది. ఎంత బలమైన వాడైనా డౌట్ అనే అగ్నిలో కరిగిపోతాడు. నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు శత్రువు మనసులో వేలాది ప్రశ్నలు వస్తాయి. ఎందుకు హఠాత్తుగా నిశ్శబ్దంగా ఉన్నాడు? ఏం ఆలోచిస్తున్నాడు? ఏ మూవ్ ప్లాన్ చేస్తున్నాడు? ఎవరికోసం వేచి ఉన్నాడు? ఏం జరుగుతోంది అని. అలాంటి ప్రశ్నలు రావడం స్టార్ట్ అయితే అర్థం చేసుకో, నువ్వు అతని రక్తంలో భయాన్ని నింపేశావు. భయం మనసులో చోటు చేసుకున్నప్పుడు అతని డిసిజన్ తీసుకునే శక్తి పోతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బ్రేక్ అవుతుంది, బలం ఉపయోగం లేకుండా పోతుంది. మీరు గమనించే ఉంటారు, జీవితంలో ఎక్కువ అరిచేవాళ్లు, ఎక్కువ నాయిస్ చేసేవాళ్లు, ఎక్కువ షో ఆఫ్ చేసేవాళ్లే నిజంగా బలహీనులు. నిజంగా పవర్ఫుల్ అయితే నాయిస్ చేయాల్సిన అవసరం లేదు. నీ సైలెన్స్తోనే వేరే వాళ్ల నిద్ర పోగొట్టగలవు. బలమైన శత్రువు మిస్టేక్ చేస్తాడు. ముందువాడు భయపడతాడు, బ్రేక్ అవుతాడు, నాశనమవుతాడు అని అనుకుంటాడు. కాని ఈ ప్రశాంతంగా, సాధారణంగా, ఒంటరిగా కనిపించే మనిషి ఒకరోజు తన నాశనానికి కారణమవుతాడని అతనికి తెలియదు. అందుకే చాణక్యుడంటాడు, బలమైన శత్రువుని ఓడించాలంటే ముందు అతన్ని లోపల నుంచి ఖాళీ చేయి. అతన్ని తనతో తాను ఫైట్ చేయనివ్వు. తన ఆలోచనల్లోనే ఇరికించు. అతన్ని బలహీనం చెయ్యి. అతను తనను తాను గుర్తుపట్టలేనంతగా. అతను బ్రేక్ అయినప్పుడు లాస్ట్ టైం చెయ్యి. అతనికి ఎక్కువ నొప్పి కలిగే చోట, అతని గర్వం, గౌరవం, కంఫర్ట్స్, ప్రజల నమ్మకం. శారీరక గాయం సమయం నయం చేస్తుంది, కానీ మనసు గాయం మనిషిని ఎప్పటికీ నాశనం చేస్తుంది. కాబట్టి గుర్తుంచుకో, బలమైన శత్రువుని చేత్తో కాదు, మనసుతో ఓడించాలి. నిజమైన సీక్రెట్ సమయం కోసం వేచి ఉండటం, ఎమోషన్స్ కంట్రోల్ చేయడం, తెలివిగా యాక్ట్ చేయడం. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత లోతైన దెబ్బ.
ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత ఎక్కువ డ్యామేజ్. ఎంత సాధారణంగా కనిపిస్తే అంత డేంజరస్ అవుతావు. ఎప్పుడూ మర్చిపోకండి, బలమైన శత్రువు అతి పెద్ద బలహీనత అతని బలంపై గర్వం కాదు, ఆ బలంపై ఉన్న గర్వమే. చాణక్యుడంటాడు, గర్వం అనేది చెదల్లాంటిది. మనిషిని బయట నుంచి కాదు, లోపల నుంచి తినేస్తుంది, బలహీనం చేస్తుంది. సరైన సమయంలో ఒక చిన్న తోపు తోసినా పెద్ద చెట్టు కూడా కూలిపోతుంది. ఈరోజు నీ జీవితంలో కొందరు తమ గొంతు బిగ్గరగా తమ పవర్, డబ్బు, మంది పేరుతో నిన్ను భయపెట్టాలని చూస్తారు. కాని ఎక్కువ ఎనర్జీ షో ఆఫ్ చేయడానికి ఖర్చు చేసేవాళ్లు లోపల అంతే ఖాళీ. మీరు గమనించే ఉంటారు, నిజంగా డేంజరస్ అయినవాళ్లు ఎప్పుడూ నాయిస్ చెయ్యరు. వాళ్ళు ఫియర్లెస్. కాని భయపడేవాళ్లే బిగ్గరగా అరుస్తారు. వేరే వాళ్ళని డామినేట్ చేయాలనుకుంటారు, వాళ్ళని భయపెట్టాలనుకుంటారు. ఎందుకంటే వాళ్లలో ఉన్న భయమే వాళ్ళని శాసిస్తుంది.
అలాంటి శత్రువు నీ చుట్టూ ఉంటే సంతోషించు. ఎందుకంటే ఓడిపోయేవాడు తన బలాన్ని షో ఆఫ్ చేసేవాడు, గెలిచేవాడు నిశ్శబ్దంగా తన పవర్ని లోపల దాచుకునేవాడు. చాణక్యుడంటాడు, శత్రువుని ఓడించాలంటే ముందు అతని మనసులో ఇన్సెక్యూరిటీ క్రియేట్ చేయి. తను ఎంత గొప్పవాడో అనుకుంటే అంత ఎక్కువ లాభం అని ఫీల్ అవ్వనివ్వు. నీ సైలెన్స్ని చూసి, నీ కళ్లలో సైలెన్స్ని చూసి, నీ బిహేవియర్లో మార్పుని చూసి నువ్వు నిశ్శబ్దంగా స్ట్రాంగ్ అవుతున్నావని అతనికి అర్థమవుతుంది. అతనిలో ఒక తొందర పుడుతుంది. రోజూ రాత్రి ఇబ్బంది పడతాడు, ఇతను తర్వాత ఏం చేయబోతున్నాడు అని. ఈ అనిశ్చితి బలమైన శత్రువుకి అతిపెద్ద ఆయుధం. ఎందుకంటే ముందు వాడు నిన్ను పిరికివాడు, బలహీనుడు, విలువలేనివాడు అని అనుకున్నవాడు హఠాత్తుగా నీ సైలెన్స్కి భయపడతాడు. భయం వచ్చినప్పుడు అతని ఇన్నర్ మూవ్స్కి జవాబు ట్రిక్తో కాదు, అతని ట్రిక్స్ అర్థం చేసుకుని అతని మనసుని క్యాప్చర్ చేయడం. మనసు మీద కంట్రోల్ వస్తుంది నువ్వు అతనికి నువ్వు చూపించాలనుకున్నది మాత్రమే చూపించి నీ నిజమైన ప్లాన్ ఎప్పుడూ ఎక్స్పోజ్ కాకుండా చూసుకుంటే. నువ్వు నీ జీవితాన్ని సీక్రెట్గా జీవిస్తున్నప్పుడు శత్రువు నిన్ను ప్రశాంతంగా, కోపం లేకుండా, రియాక్ట్ అవ్వకుండా, ఏ మూవ్మెంట్ లేకుండా చూస్తే అతనిలో అలజడి పుడుతుంది. నువ్వు తన ముందు ప్రశాంతత అయ్యావని ఫీలవుతాడు. అడవిలో సింహం దూకే ముందు నెమ్మదిగా నడుస్తుంది కదా, అదేవిధంగా నువ్వు సమయంతో నీ మూవ్స్ని స్ట్రాంగ్ చేస్తున్నావు. ఈ అలజడి శత్రువుకి నిజమైన ఓటమి. ఎందుకంటే శత్రువు తన స్వంత తప్పు ఊహల్లో తనను తాను ఓడిపోతాడు. చాణక్యుడంటాడు, శత్రువుని ఓడించడానికి బెస్ట్ వే అతని మనసులోనే ఓడించడం. నిజంగా అటాక్ చేసినప్పుడు అతనికి గాయం కాకుండా అతని స్పిరిట్ శాంతించేలా ఆలోచించు. బలమైన మనిషి తనను తాను భయపడడం స్టార్ట్ చేస్తే, తనతో తాను ఫైట్ చేయడం స్టార్ట్ చేస్తే, తను సరైనదే అని ప్రూవ్ చేయడానికి మిస్టేక్ మీద మిస్టేక్ చేస్తే, అప్పుడు ఆ మనిషిని క్రష్ చేయడానికి ఒక వేలు చాలు. ఇదే పాయింట్లో గేమ్ని టర్న్ చేస్తావు. జీవితంలో ఎన్నోసార్లు చూసి ఉంటారు, ఎక్కువ షో ఆఫ్ చేసేవాళ్లు, ఎక్కువ బిగ్గరగా మాట్లాడేవాళ్లే ముందు బ్రేక్ అవుతారు. ప్రశాంతంగా, ధైర్యంగా, తెలివిగా ఉన్న మనిషి ముందు నిలబడితే ఎంత పెద్దవాడైనా పిల్లాడవుతాడు. అందుకే చాణక్యుడంటాడు, సరైన సమయంలో అటాక్ చేసినప్పుడు అలా చేయి, అతనికి ఇది కేవలం ప్రతీకారం, న్యాయం, నీ ఓపిక అంతా అయిపోయింది, నీ బలం మొదటి డెమాన్స్ట్రేషన్ అని ఫీల్ అవుతుంది. అప్పటికీ అతని చేష్టలకి పూర్తి ధర చెల్లించనివ్వు. ఎందుకంటే నీ బలహీనతను ఒకసారి ఎక్స్ప్లాయిట్ చేసిన శత్రువు బతికి ఉంటే మళ్లీ లేస్తాడు, అదే పని చేస్తాడు. కాబట్టి శత్రువుని నాశనం చేయడం కాదు, అతని ఆలోచనను నాశనం చేయి. గర్వాన్ని బ్రేక్ చేయి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డిస్ట్రాయ్ చేయి. అతను నీ పేరు వినగానే ఒళ్ళు వణుకుతుంది. ఇదే చాణక్యుడి సీక్రెట్ నాలెడ్జ్. నువ్వు నిన్ను నీవు కంట్రోల్ చేసుకుంటున్నంతవరకు నువ్వు ఓడిపోవు. అతను గర్వంతో ఉన్నంతవరకు అతను గెలవడు. ప్రశాంతంగా ఉంటూ పెద్ద బ్యాటిల్స్ గెలవచ్చు, నాయిస్ చేసి ఎప్పుడూ గెలవడు. అర్థం చేసుకో, బలమైన శత్రువుని ఓడించడం కేవలం కోపం విషయం కాదు, మనస్సు చల్లగా ఉంచడం విషయం. లోపల అగ్ని ఉంచుకుని బయట ప్రశాంతత చూపించే మనిషి ప్రపంచంలో ఏ సింహాన్నైనా బోనిలో బంధించగలడు. చాణక్యుడంటాడు, అతిపెద్ద యుద్ధాలు కత్తులతో కాదు, ఇన్ఫర్మేషన్తో గెలుస్తారు. నీ ప్రతి మూవ్ని చూస్తున్న శత్రువు నీ స్టెల్త్కి ఎక్కువ భయపడతాడు. నువ్వు నాయిస్ చేస్తే నువ్వు కేవలం అరిచే కుక్క అని అనుకుంటాడు. కాని నువ్వు దాచుకుంటే నువ్వు కాటు వేయడానికి రెడీ అని అనుకుంటాడు. ఈ భయమే అతని పతనం స్టార్ట్. నీ లోపల చూసుకో, నీలో ఏముంది అంటే నీ శత్రువు నిన్ను భయపడతాడు. నీకు తక్కువ డబ్బు, తక్కువ మంది, తక్కువ పవర్ ఉన్నా అతను నిన్ను నాశనం చెయ్యాలని ఆలోచిస్తాడు. ఎందుకంటే నువ్వు బయటపడితే, లేస్తే, మాట్లాడితే, తెలివి చూపిస్తే తాను నాశనమవుతాడనే భయముంది. బలమైన వాళ్ళు కేవలం బలంతో నడవరు, భయంతో నడుస్తారు. కింద ఉన్నవాడు ఒకరోజు తనను ఓవర్త్రో చేస్తాడేమో అని భయపడతారు. నువ్వు తెలివితో, కన్నింగ్తో, సైలెన్స్తో స్ట్రాంగ్ అవుతున్నప్పుడు మొదట భయపడేవాడు తనను రాజుగా భావించుకునేవాడే. అందుకే చాణక్యుడన్నాడు, శత్రువుని ఓడించడానికి మొదటి స్టెప్ అతనికి నువ్వు అతనికి ఈక్వల్ అయ్యావని రియలైజ్ చేయడం. ఈ రియలైజేషన్ మాటలతో కాదు, యాక్షన్స్తో రావాలి. అతనికి ఎక్కువ సెక్యూర్ ఫీల్ అయ్యే ప్రతి విషయాన్ని టచ్ చేయి. గర్వం, ఫేమ్, సర్కిల్, ప్రజలు అతని మాట మీద ఉంచే నమ్మకం. కొందరి పరిస్థితి నువ్వు వాళ్ళకి రియాక్ట్ అవ్వడం ఆపేసినప్పుడు దారుణంగా మారిపోతుంది కదా. చాణక్యుడంటాడు, రియాక్ట్ అవ్వడం ఆపడం కూడా ఒక స్ట్రాటజీ. నువ్వు మాట్లాడుతున్నంతకాలం శత్రువు నిన్ను అటాక్ చేస్తూనే ఉంటాడు. కానీ నువ్వు నిశ్శబ్దంగా ఉన్న వెంటనే అతను తనతో తాను ఫైట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ప్రతి నిమిషం ఏం చేస్తున్నాడు, ఎందుకు సైలెంట్, ఎవర్ని కలుస్తున్నాడు, ఏ ప్లాన్ చేస్తున్నాడు, ఎప్పుడు అటాక్ చేస్తాడు, ఎలా చేస్తాడు అని ఆలోచిస్తాడు. ఈ అలజడి అతనికి అతిపెద్ద శిక్ష. శత్రువు అలజడిలో ఉన్నప్పుడు నువ్వు అంతే ప్రశాంతతతో ముందుకు వెళ్ళు. ఎందుకంటే అలజడి ఉన్నవాడు మిస్టేక్స్ చేస్తాడు, ప్రశాంతంగా ఉన్నవాడు అవకాశాన్ని పట్టుకుంటాడు. చాణక్యుడంటాడు, శత్రువుని క్రష్ చేయడానికి నిజమైన మార్గం అతని బలాన్ని అటాక్ చేయడం కాదు, అతని బలాన్నే అతని బలహీనతగా మార్చడం. అతని బలం ఎంత ఎక్కువైతే పతనం అంత ఎక్కువ. సరైన మూమెంట్ కోసం చూడు. సమయం వచ్చినప్పుడు అంత ఫోర్స్తో స్ట్రైక్ చేయి. అతనికి రికవర్ అవ్వడానికి అవకాశమే లేకుండా అతనికి చూపించు, నువ్వు అతననుకున్న మనిషివి కాదు అని. నువ్వు ఉపరితలంపై ప్రశాంతంగా ఉండే నీటిమడుగు కాదు, పడితే ఎవరూ బయటపడలేని లోతైన బావి అని. ఈ రోజు అర్థం చేసుకుంటే ఎంత బలమైన శత్రువైనా అతని బలహీనత ఎప్పుడూ లోపలే ఉంటుంది. నీ ముందు ఎవడూ నిలబడలేడు. చాణక్యుడంటాడు, శత్రువుని నాశనం చేయడం కంటే పెద్ద ప్రతీకారం అతనికి ఇప్పటివరకు తను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాడని రియలైజ్ చేయడం. ఈ సత్యం డాగర్లాగా పొడిచినప్పుడు అతను ఆటోమేటిక్గా నీ అడుగుల దగ్గర పడతాడు. ఇదే చాణక్యుడి సీక్రెట్ విజ్డమ్. శత్రువుని నాశనం చెయ్యాలంటే ముందు అతనికి తాను బలహీనుడని ఫీల్ అవ్వనివ్వు. బలహీనంగా కనిపించకు. నిజం చెప్పాలంటే ప్రపంచం ఎవరో ఆగిపోయారని ఆగదు. నువ్వు డిటర్మైండ్ అయ్యావని ఆగదు. నువ్వు బ్రేక్ అయిపోయావని ఆగదు. అందుకే నేను ఎప్పుడూ చెబుతాను, నీ బలాన్ని దాచు, నీ ప్లాన్ని దాచు, నీ డ్రీమ్ని టచ్ చెయ్యి. ఆ రోజు నుంచి ప్రజలు కష్టమని, నీ చేత కాదని, నువ్వు చెయ్యలేవని చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఫన్నీగా ఉంది కదా? తమ డ్రీమ్స్ నెరవేరని వాళ్లే ముందు నిన్ను ఆపడానికి ట్రై చేస్తారు. కాబట్టి నిశ్శబ్దంగా కష్టపడు, ఏ నాయిస్ లేకుండా. నాయిస్ ఎప్పుడూ బలహీనత సంకేతం. నిజమైన మెరుపు నిశ్శబ్దంగానే వస్తుంది. నెమ్మదిగా వచ్చి ఒక్కసారిగా కొట్టి అందర్నీ కదిలిస్తుంది.
నీ నొప్పి ఎవరూ అర్థం చేసుకోరు. నీ ఇబ్బందులు ఎవరూ అర్థం చేసుకోరు. నీ నిద్రలేని రాత్రులు ఎవ్వరూ అర్థం చేసుకోరు. కాబట్టి వాటిని షేర్ చేయడంలో అర్థం లేదు. ప్రజలు ఒక్కటే అర్థం చేసుకుంటారు, రిజల్ట్. రిజల్ట్స్ వచ్చినప్పుడు నిన్ను ఎగతాళి చేసిన వాళ్లే పొగడ్తలు, విజ్ఞప్తులు చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు ముఖ్యం, ప్రశాంతంగా ఉండు. నీ పని మీద ఫోకస్ పెట్టు. నీ ఇంటెన్షన్స్ ఎవ్వరికీ తెలియనివ్వకు. ఎంత తక్కువ మాట్లాడితే అంత ఎక్కువ ప్రజలు నీ గురించి ఆలోచిస్తారు. క్యూరియాసిటీ పెరుగుతుంది. క్యూరియాసిటీ పెరిగితే ప్రజలు నిన్ను పర్స్యూ చేయడం ఆపేస్తారు. అక్కడ నీ సైలెన్స్ నీ ఆయుధం అవుతుంది. ఎప్పుడూ గుర్తుంచుకో, జీవితంలో రెండు రకాల ప్రజలు ఎక్కువ జెలస్ ఫీల్ అవుతారు. మొదటి, నువ్వు చేస్తున్నది వాళ్ళు కోరుకున్నా చెయ్యలేని వాళ్ళు. రెండో, కష్టపడాలని లేకుండా అంతా తమకు అనుకూలంగా జరగాలనుకునేవాళ్లు. అలాంటి వాళ్ళు నిన్ను నిశ్శబ్దంగా ముందుకు వెళ్తుంటే, వాళ్ళని అడగకుండా, వాళ్ళ అప్రూవల్ లేకుండా, వాళ్ళ సపోర్ట్ లేకుండా ముందుకు వెళ్తుంటే వాళ్ళ జెలసీ పెరుగుతుంది. కానీ కాలేది వాళ్ళు, నువ్వు కాదు. నువ్వు ఒకటే చెయ్యి, నీ పేస్ మెయింటైన్ చెయ్యి. నీ దారి ఎవరి కళ్లలోనూ పడకుండా దాచు. ఎందుకంటే ప్రజలు నీ ప్లాన్ తెలుసుకుంటే దాన్ని శాబటేజ్ చేయడానికి ప్లాన్ చేస్తారు. జీవితం ఒక కఠిన సత్యం. స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉండడం ఎప్పుడూ మంచిది కాదు. నువ్వు నీ పని, నీ బిజినెస్ చేసుకుంటూ వెళ్తుంటే ప్రజలు నిన్ను ఆపడానికి ట్రై చేస్తారు, ఫన్ చేస్తారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గించడానికి ట్రై చేస్తారు. కానీ నువ్వు నిశ్శబ్దంగా దిక్కు లోపలే ఉంచుకొని నడిచితే ఎవ్వరికీ నువ్వు ఎంత స్ట్రాంగో తెలియదు. గుర్తుంచుకో, ప్రపంచం నీ సక్సెస్కి భయపడదు, నీ ప్రోగ్రెస్కి భయపడుతుంది. ప్రోగ్రెస్ కనిపించగానే ప్రజల నిద్రపోతుంది, ఆలోచనలు గందరగోళమవుతాయి, నువ్వు తమను ఓవర్టేక్ చేస్తావేమో అని భయపడతారు. అదే నిజం. మనిషి లోపల ఉన్న తుఫానుని బయట చూపించకపోతే ఆ తుఫాను ఒకరోజు అతని అతిపెద్ద బలమవుతుంది. ప్రజలు నువ్వు దాచుకుంటున్నావు, బలహీనుడివి, భయపడుతున్నావు అని అనుకుంటారు. కానీ నీ దాచుకోవడం వెనక ఎంత అగ్ని మండుతోందో వాళ్లకు తెలియదు. ఆ అగ్ని ఒకరోజు నిన్ను అందరూ డ్రీమ్ చేసే చోటికి తీసుకెళ్తుంది. కానీ అక్కడికి చేరేవాళ్లు నిశ్శబ్దంగా కష్టపడి నాయిస్ లేకుండా ఉండేవాళ్లే. ప్రపంచంలో చాలామంది తమ ఇబ్బందుల కథలు చెప్పి సింపతి కోసం వెతుకుతారు. కానీ గ్రేట్ పీపుల్ తమ ఇబ్బందుల్ని గుండె గోడల్లో లాక్ చేసి ఫ్యూయల్గా వాడతారు.
ఏడవడం, కంప్లైంట్ చేయడం ఇవన్నీ టైం వేస్ట్ అలవాట్లు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.